హాయ్ అండి అందరికీ, welcome back to our channel baby creations. ఈరోజు రెసిపీ వచ్చేసి చాలా ఈజీగా ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ చాలా ఈజీగా ఇంట్లో ఉన్న రైస్తోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. ఇప్పుడు ముందుగా కావాల్సింది చూద్దాం. ఒక కప్పు వరకు రైస్ తీసుకోవాలండి. ఈ రైస్ మనకి కొంచెం మెత్తగా ఉన్నా పర్వాలేదు, కానీ ఇలా మనకి పొడి పొడిగా ఉన్నట్లయితే కొంచెం స్మాష్ చేస్తూ ఇలా పిండిలా కొంచెం ముద్దలా అయ్యేటట్టు ఇట్లా అంతా కలుపుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ఆలును ఇలా తురుముకోవాలి. చూడండి, ఒక మీడియం సైజ్ గల పొటాటో అయితే సరిపోతుంది. ఇది ఇలా చిన్న చిన్నగా తురుముకుంటే మనం కలుపుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. తర్వాత ఇదంతా తురుముకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా ఆనియన్స్ తీసుకోవాలి. ముందుగా నేనైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ ఆనియన్స్ అలాగే 2 పచ్చిమిర్చి చిన్న పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత ఇందులో ఒక క్యారెట్ తురిమి వేసుకుంటున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర, కరివేపాకు. తర్వాత ఇందులో మనకి రుచికి తగినట్టు కారం వేసుకోవాలండి. పచ్చిమిర్చి 2 వేసాం కాబట్టి కొంచెం కారం వేసుకున్నాను. అలాగే గరం మసాలా, జీలకర్ర, సాల్టు, పసుపు వేసుకోవాలండి. ఇందులో కొంచెం హాఫ్ బౌల్ వరకు మైదా పిండి కానీ గోధుమ పిండి కానీ వేసుకోవాలి. లాస్ట్లో చివరిగా కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, చాట్ మసాలా వేసుకొని వీటిని అన్నిటినీ బాగా కలుపుకోవాలండి. ఫస్ట్ ముందుగా పిండి ఇవన్నీ ఐటమ్స్ మనకి ఈ రైస్లో కలిపే వరకు బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ అయితే ఎక్కువగా మనకి పట్టవు కాబట్టి కొంచెం కొంచెం లైట్గా వాటర్ వేసుకుంటూ మరొకసారి ఇలా పిండి ముద్దలా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత వీటిని ఇప్పుడు చిన్న చిన్న బాల్స్గా తీసుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా బాల్స్లా తీసుకొని ఇలా ఒక్కసారి ప్రెస్ చేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ సైజులో ఉంటే బాగుంటుందండి. లేకపోతే మరీ సన్నగా చేసుకుంటే మనం ఆయిల్ వేయగానే తొందరగా మాడిపోతుంది. చూడండి, ఈ సైజులో చేసుకున్న తర్వాత మనం ఆయిల్ వేసుకొని మీడియం ఫ్లేమ్లో స్టవ్ అయితే ఉంచాలి. తర్వాత ఈ చిన్న చిన్న గ్యారెలను ఇందులో ఆయిల్ అయితే వేసేసుకోవాలి. చూడండి, ఇలా మొత్తం వేసుకున్న తర్వాత వీటిని అయితే వెంటనే అయితే టర్న్ చేయొద్దు, కాసేపు ఆయిల్లోనే బాగా డీప్ ఫ్రై చేయాలి.
చూడండి, ఇలా చేసుకొని స్టవ్ అయితే లో ఫ్లేమ్లోనే ఉంచాలండి. ఇక్కడ మనకైతే ఇవి చాలా వరకు వన్ సైడ్ అయితే చూడండి డీప్ ఫ్రై అయ్యాయండి. కలర్ అయితే చాలా బాగుంది. ఇలా రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. అంతేనండి, ఇటు రెండో వైపు కూడా డీప్ ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇక మిగతావి కూడా, మిగతా పిండి ఉంటుంది కదా, అది కూడా అలానే చేసుకొని ఆయిల్లో అయితే డీప్ ఫ్రై చేసుకోవాలి. అయితే అంతే అండి, చాలా ఎంతో టేస్టీగా ఉండి స్నాక్స్ అయితే ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా వెరైటీగా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా ఇలా స్నాక్స్ అయితే చేసుకోవచ్చు అండి. ఇదైతే చాలా టేస్టీగా ఉందండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా అందరికీ నచ్చుతుందండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చు అండి, అన్నీ ఇంట్లో ఉన్న వాటితోనే కాబట్టి. అప్పుడప్పుడు ఇలా వెరైటీ కూడా చేసుకుని తినొచ్చండి. చూడండి, లోపల కూడా బాగా డీప్ ఫ్రై అయిందండి. చూడండి, మంచిగా కాలిపోయింది. ఇదైతే చాలా టేస్టీగా ఉంది. మధ్య మధ్యలో రైస్ కూడా మనకైతే కనిపిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.